Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Pandu official double seven eight six. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం వచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే మా పల్లెటూరుకి అయితే వచ్చేసాను అనమాట. ఇది మా అమ్మమ్మ గారి ఇల్లు. ఊర్లో ఉన్న పొలాలు, పొలం దగ్గరికి అయితే నేను వచ్చేసాను. ఇక్కడ చూస్తే మామిడి మామిడికాయ చెట్లు కాయలు కాసాయి ఫ్రెండ్స్. సూపర్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుందండి. ఎప్పుడు సిటీలో బిల్డింగ్లు, సో అక్కడ ట్రాఫిక్, సో ఇలాంటివి చూసి ఇక్కడ వచ్చి చెట్లు చూసి అక్కడ నేచర్, అక్కడ అక్కడ గాలి, పంటలు, సో ఇవంతా చూస్తే నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. సో చూడ్డానికి కూడా నాకు ఎంతో బాగుంది. అక్కడ గాలి కూడా సో స్వచ్ఛమైన గాలి అండి. సో నాకైతే చాలా ఇష్టం పల్లెటూర్లు అంటే. సో చూడండి మామిడి పండు చెట్లు, మామిడి పళ్ళు ఎంత బాగా కాసాయో. సో ఒక్కొక్క చెట్టుకైతే ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్స్ ఉన్నాయండి మామిడి పండ్లు, గుత్తులు గుత్తులుగా కాసాయండి.
आम पत्थर रहेगा तू। देखो बेंगलुरु
సో నాకైతే చూడడానికి చాలా అంటే చాలా బాగుందండి. సో చూడండి నా తమ్ముడైతే ఎంత బాగా మామిడికాయలు కోసుకుంటూ ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉన్నాడో వాడు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరే. సో ఇదండి చూడండి మామిడి పండ్లు చెట్లు.
जीरा
ఇది ఇప్పుడు మేము ఉండేది మామిడికాయ తోటలు అండి. మామిడి చెట్లు ఉన్నాయి ఇక్కడ, ఒక త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ.
पत्थर मेरा ऊपर का ना।
మామిడి అంటే మామిడి పండు చెట్లే కాకుండా సో ఫ్రూట్స్, బనానా కానీ, సపోటా కానీ, అండ్ ప్రొమగ్రానెట్ అదే దానిమ్మ పండు చెట్లు కానీ, సో ఇలాంటి చెట్లు అయితే చాలా వెరైటీస్ ఫ్రూట్స్ చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సో నాకైతే ఈ అన్ని చెట్ల నుంచి నాకు మామిడికాయ చెట్టు అయితే చాలా బాగా ఇష్టము.
ये तो
ఈ ఫ్రూట్ కూడా నాకు చాలా ఇష్టమైన ఫ్రూట్. ఇది నా ఫేవరెట్ ఫ్రూట్ మ్యాంగో. సో ఇది కోసుకొని తినడం కన్నా ఈ ఫ్రూట్ని పగలగొట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందంట. సో నేనైతే టేస్ట్ చేసేసాను అన్ని ప్రతి ఒక్క చెట్లోనూ. ఇవి ఇక్కడ జామ చెట్లు అన్నమాట, జామ తోటలు, జామకాయ చెట్లు కూడా. అంటే మనం మామూలుగా రెగ్యులర్గా తినే జామ పండు వైట్ ఉంటుంది కదా, సో ఇది రెడ్ ఉంది, రెడ్ జామ చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. టచ్ చేస్తే పడిపోతున్నాయి అన్నమాట మామిడికాయలు, అంత బాగున్నాయి, సూపర్ టేస్ట్. ఈ మామిడి పండు పేరు వచ్చి బంగినపల్లి మామిడి పండు. సో ఇక్కడ ఒక త్రీ ఫోర్ వెరైటీస్ వరకు కూడా మామిడి పండు చెట్లు ఉన్నాయన్నమాట. బెంగళూరు మామిడి పండు అంటారు, బంగినపల్లి ఉంది. అండ్ ఇలా నాకు కొన్ని పేర్లు తెలీదు. సో ఇలాంటి పేర్లున్న మామిడి పండ్లు చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. సో మీరు కూడా మీ పల్లెటూరులో అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళి సో అక్కడ గడిపి ఎంతమంది పొలాల్లో ఇలా మామిడి తోటల్లో వెళ్ళి మామిడి పండ్లు తిని ఉంటే కమెంట్ చేసేయండి మా ఛానల్కి. సో అలాగే మా ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మామిడి పండ్లు ఫుల్గా ఎంజాయ్ చేసేసానండి. మీరు ఎంత ఎంజాయ్ చేశారో ఈ హాలిడేస్, సమ్మర్ హాలిడేస్లో మీరు ఎంతమంది అమ్మమ్మ గారింటికి, నానమ్మ గారింటికి వెళ్ళారు? అక్కడ పంట పాడి పంటలు, పంట పొలాలు, సో ఇలాంటి మామిడి తోటలు అలా వెళ్ళి ఇలా మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారు. సో నాకు కమెంట్ చేసేయండి. ఎంత బాగుందంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. సో అంత బాగుంది ఇక్కడ. వన్ మంత్లీలో వన్ టైం అన్నా వచ్చి ఇలా ఒకసారి చూసుకొని సో ఇలా నేచర్ ఎంజాయ్ చేసి వెళ్ళండి. నేచర్స్ లవర్స్ అయితే అసలు వెళ్ళారనమాట, వాళ్ళు ఇక్కడే ఉండిపోతారు చూసి. అంత బాగుంది. రెండు కళ్ళు అయితే చూ ఏ చూడాలో ఏది చూడకూడదో అలా ఉందన్నమాట. చూసారు కదండి. మ్యాంగోస్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టము. నేనైతే వీలైనన్ని మ్యాంగోస్ తినేసాను అక్కడే. సో మ్యాంగోస్ పచ్చడి పెట్టుకున్నాను. సో మ్యాంగోస్లోనే అండ్ రైస్ పెట్టుకున్నాను. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అన్నీ కూడా. సో చూడండి ఇక్కడ పంటలు, ఇదైతే టొమాటోస్ పంట అన్నమాట. సో వెళ్తున్నాం. సో దారిలో ఉన్నాం మేమైతే. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ నేచర్, గాలి, సో స్వచ్ఛమైన గాలి పీలుస్తూ, అంటే పొల్యూషన్ ఫ్రీ కదా. అలా అలా పంటలు చూసుకుంటూ మేము కోసుకున్న మామిడి పండ్లలో ఉప్పు కారం వేసుకుంటూ తినుకుంటూ వెళ్ళామన్నమాట. సో ఇక్కడ కనిపించింది సన్ఫ్లవర్స్ చెట్లు కనిపించాయి అన్నమాట. అవి కూడా మాగిపోయినాయి. సో పీక్దామని చూస్తే, అది కోద్దామని చూస్తే అది కట్ అవ్వలేదన్నమాట ఫ్లవర్. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇవి ఇవి ఇంకా నేను.